ఒకానొక సాయంకాలాన సొదొమ నగరం తన పాపపు నిద్రలో కునుకుతుండగా రెండు తేజోవంతమైన దేవదూతలు ఆ నగర ద్వారం చేరుకున్నారు. ఆ ద్వారం వద్ద కూర్చుని ఉన్న లోతు వారిని చూడగానే మర్యాదగా లేచి వారికి శిరస్సు వంచి నమస్కరించాడు. వారిని తన ఇంటికి ఆహ్వానిస్తూ, అయ్యా, దయచేసి నా ఇంటికి వచ్చి ఈ రాత్రి విశ్రాంతి తీసుకోండి అని దీనంగా వేడుకున్నాడు. మొదట ఆ దేవదూతలు వీధిలోనే ఉండాలని చెప్పినప్పటికీ లోతు పట్టుబట్టడంతో వారు అతని ఇంటికి వెళ్లారు. లోతు వారికి రుచికరమైన విందును సిద్ధం చేయగా వారంతా తృప్తిగా భోజనం చేశారు. కాని ఆ రాత్రి సొదొమ పట్టణ ప్రజల దుష్టత్వం బయటపడింది. చిన్నవారు పెద్దవారు అనే తేడా లేకుండా నగరంలోని ప్రజలందరూ గుంపులు గుంపులుగా వచ్చి లోతు ఇంటిని చుట్టుముట్టారు. లోతు ఇంట్లో ఉన్న ఆ దేవదూతలను అపహాస్యం చేయాలనే దుర్బుద్ధితో వారు ఇంటి తలుపులను తట్టసాగారు. ఆ క్షణంలో దేవదూతలు లోతును లోపలికి లాగి ఆ దుర్మార్గులైన మనుష్యుల కళ్లకు అంధత్వాన్ని కలుగజేశారు. తరువాత దేవదూతలు లోతుతో గంభీర స్వరంతో, నీ కుటుంబమంతా వెంట తీసుకుని ఈ ఊరిని వెంటనే విడిచి పారిపో, యెహోవా ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అని హెచ్చరించారు. లోతు కాస్త ఆలస్యం చేయడంతో దేవదూతలు దయతో అతనిని, అతని భార్యను, కుమార్తెలను చేతులు పట్టుకుని పట్టణం బయటకు తీసుకువచ్చారు. వారు పారిపోతూ ఉండగా దేవదూతలు మరోసారి స్పష్టంగా హెచ్చరించారు, నీ ప్రాణమును కాపాడుకో, వెనక్కి తిరిగి చూడకుము. ఆ సమయానికి ఆకాశం నుండి యెహోవా గంధకము మరియు అగ్నిని కురిపించి సొదొమ మరియు గొమొర్రా పట్టణాలను పూర్తిగా నాశనం చేశాడు. కాని దురదృష్టవశాత్తు లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. ఆ క్షణంలోనే ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఆమె అవిధేయతకు ప్రతీకగా మిగిలిపోయింది. మరుసటి ఉదయమున అబ్రాహాము నిద్రలేచి సొదొమ వైపు చూశాడు. ఆ ప్రదేశమంతా దట్టమైన పొగతో నిండిపోయి ఒక మహావిపత్తు సంభవించినట్లు కనిపించింది. అయితే దేవుడు అబ్రాహామును జ్ఞాపకము చేసుకుని ఆ భయంకరమైన నాశనము మధ్య నుండి లోతును రక్షించాడు. దీని ద్వారా మనం నేర్చుకోవలసిన గొప్ప నీతి ఇదే. దేవుని ఆజ్ఞలను గౌరవించడం మన ప్రాణాలను కాపాడుతుంది. దేవుని మాటకు విధేయత చూపడం ఎల్లప్పుడూ రక్షణను మరియు ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తుంది. తెలుగు మరియు ఆంగ్ల భాషలలో మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.